Good morning aspirants. APPSC group 2 prelims ఎగ్జామినేషన్కు సంబంధించి క్లారిటీతో కూడిన అప్డేట్ రావడం జరిగింది. అదేంటంటే రేషియోకు సంబంధించిన విషయం. ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్స్కి ముందు గ్రూప్ 2 ప్రిలిమ్స్ ఎగ్జామ్ చిన్నపాటి సంచలనాన్నే రేకెత్తించింది అని చెప్పొచ్చు. కారణం ఏంటంటే క్వశ్చన్ పేపర్ చాలా టఫ్గా ఉండడం, క్వశ్చన్ ఫార్మాట్లో లెంతీ క్వశ్చన్స్ ఉండడం, లక్షలాది మంది అభ్యర్థులు ఫస్ట్ టైం గ్రూప్ 2 ఎగ్జామినేషన్ను రాస్తూ ఉండడం, క్వశ్చన్ పేపర్లో కాఠిన్యత, ఇచ్చిన సమయంలోపు క్వశ్చన్స్కు సరైన సమాధానాన్ని గుర్తించలేకపోవడం మొదలైన కారణాల కారణంగా ఈ ఎగ్జామ్ పోటీ పరీక్షల ప్రపంచంలో సంచలనాన్ని రేకెత్తించింది. ఇటువంటి పరిస్థితుల్లో వచ్చిన డిమాండే 1:100. అభ్యర్థుల యొక్క మానసిక వేదన, ఆవేదన నుంచి పుట్టుకొనొచ్చిందే ఈ 1:100 డిమాండ్. దీనికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ అధికార పత్రికగా భావించే సాక్షి పేపర్లో 1:100 రేషియోను దాదాపుగా ఖరారు చేస్తూ వార్త రావడం జరిగింది. ఇది ప్రతి అభ్యర్థికి సంతోషాన్ని కలిగించే విషయమే. సాక్షి న్యూస్ అంటేనే గవర్నమెంట్ అఫీషియల్ న్యూస్ గా భావిస్తున్న తరుణం ఇది. ఈ యొక్క సాక్షి న్యూస్ తో పాటుగా నాకు పర్సనల్ గా వచ్చిన సమాచారం కూడా 1:100కు APPSC యాక్సెప్ట్ చేసి అఫీషియల్ గా ప్రకటించబోతోంది అన్నది నాకున్న సోర్సెస్ నుంచి నాకు తెలిసిన సమాచారం ఇది. సో 1:100 రేషియో అన్నది కన్ఫర్మ్ గా మనం భావించవచ్చు. అయితే ఇక్కడ ప్రతి అభ్యర్థికి వచ్చే డౌట్ ఏంటంటే కట్ ఆఫ్ ఎంత మార్క్స్ వరకు వస్తుంది అన్నది. సో ఇక్కడ సోషల్ మీడియాలో 15 మార్క్స్ అని, మరికొందరు 20 మార్క్స్ అని, మరికొందరు 25 అని ఇలా సోషల్ మీడియాలో రకరకాల వార్తలు వస్తున్న నేపథ్యంలో నాకున్న సోర్సెస్ ద్వారా ఈ వీడియోలో కట్ ఆఫ్ గురించి మాట్లాడుకోదలుచుకోలేదు. కారణం ఏంటంటే నాకున్న సోర్సెస్ ద్వారా స్టేట్ వైడ్ గా జిల్లాల వారీగా ఇన్ఫర్మేషన్ ను కలెక్ట్ చేస్తున్నాను. ఆ డేటా పూర్తిగా వచ్చిన తర్వాత కట్ ఆఫ్ పైన నా విశ్లేషణను మీకు తెలియజేయడం జరుగుతుంది. ఒక సైంటిఫిక్ మెథడ్ లో కట్ ఆఫ్ ను అంచనా వేయాలి అన్నదే నా ఉద్దేశం. ఏదేమైనా సరే 1:100 రేషియో ప్రకారం తీయడం వల్ల కట్ ఆఫ్ అన్నది బాగా తగ్గిపోయే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో పూర్తి డేటాతో సైంటిఫిక్ మెథడ్ లో కట్ ఆఫ్ ను అంచనా వేస్తూ నెక్స్ట్ వీడియోలో మనం కలుద్దాం. ఇక టైం వేస్ట్ చేయకండి, మీ ప్రిపరేషన్ కొనసాగించండి. కట్ ఆఫ్ కి సంబంధించి నెక్స్ట్ వీడియోలో పూర్తి డీటెయిల్స్ తో మీ ముందుకు రావడం జరుగుతుంది. Thank you very much for watching this video. All the best to all.